ఓం నమో భగవతే వాసుదేవాయ. మనం ముందు వీడియోలో మార్గశిర మాస గురువారం పూజ ఏ విధంగా చేయాలో తెలుసుకున్నాం. ఈ వీడియోలో వ్రతకథ ఏమిటో తెలుసుకుందాం. పూర్వం కళింగ దేశంలో ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతనికి సుశీల అని కూతురుండేది. ఆమె చిన్నతనంలోనే తల్లి చనిపోయింది. అందున సవతి తల్లితో ఉండేది. సవతి తల్లి పిల్లలను ఎత్తుకొని ఆడించమని చెప్పి కొంచెం బెల్లం ఇచ్చేది. సుశీల సవతి తల్లి పిల్లలను ఆడిస్తూ ఇంటి వద్ద సవతి తల్లి మార్గశిర లక్ష్మీ పూజ చేయుట చూసి ఆమె కూడా మట్టితో మహాలక్ష్మిని చేసి జిల్లేడు పూలతోని ఆకులతోని పూజ చేసి ఆడుకోమని ఇచ్చిన బెల్లం నైవేద్యం పెడుతూ ఉండేది. ఇలా చేస్తూ ఉండగా కొన్నాళ్లకు సుశీలకు వివాహం అయ్యింది. అత్తవారింటికి పోవచ్చు తాను తయారు చేసుకున్న లక్ష్మీదేవి మట్టి బొమ్మను తీసుకుని వెళ్ళింది. ఇలా వెళ్ళిన వెంటనే పుట్టింటివారు ధనాన్ని కోల్పోయి నిరుపేదలయ్యారు. ఈమె మెట్టి ఇంట అష్టైశ్వర్యాలు సిరి సంపదలు అనుభవిస్తున్నారు. పుట్టింటివారు కటిక దరిద్రులు అయిన సంగతి తెలుసుకొని సుశీల చాలా బాధపడింది. ఒకరోజు సుశీల సవతి తల్లి దరిద్రంను భరించలేక కొడుకుని పిలిచి, నాయనా, నీ అక్క ఇంటికి వెళ్ళి ఏమైనా డబ్బు తీసుకొని రమ్మని చెప్పి పంపించింది. సుశీల ఇంటికి తమ్ముడు వెళ్ళి వారి కష్టాలు చెప్పాడు. వారి దరిద్రమును తెలుసుకున్న సుశీల ఒక కర్రను తొలిపించి దాని నిండా వరహాలు పోసి తమ్ముడికి ఇచ్చింది. అతడు ఆ కర్రని పట్టుకొని వెళుతుండగా దారిలో ఆ కర్ర ఎవరో తీసుకుని వెళ్ళిపోయారు. ఇంటికి వెళ్ళిన కొడుకుని తల్లి ఏమి తెచ్చావు అని అడగగా ఏమీ తేలేదు అని చెప్పాడు. మన దరిద్రం ఇంతే అని ఊరుకున్నారు. కొంతకాలం తర్వాత సుశీల తమ్ముని పరిస్థితి అడిగి తెలుసుకున్నది. వారు దరిద్రంలో ఎటువంటి మార్పు లేదని తెలిసి ఒక చెప్పుల జత తెప్పించి వాటిలో వరహాలు పోసి కుట్టించి వాటికి గుడ్డ చుట్టి తమ్మునికి ఇచ్చి అది తీసుకొని వెళ్ళి తండ్రికి ఇమ్మని చెప్పింది. సరే అని తీసుకొని వెళ్ళి మార్గమధ్యంలో దాహం వేసి ఒక చెరువు గట్టున చెప్పులు మూట పెట్టి నీరు త్రాగి వచ్చేసరికి ఎవరో వాటిని తీసుకొని పోయారు. జరిగిన విషయం తల్లికి చెప్పాడు. తల్లి జరిగిన దానికి బాధపడి మన దరిద్రం ఇలాగెందుకు ప్రాప్తించిందో అనుకున్నది. మరలా కొన్నాళ్ళకి కొడుకుని పంపిస్తూ ఈసారి అయినా జాగ్రత్తగా తీసుకుని రమ్మని చెప్పింది. తమ్ముడు వెళ్ళి అక్కకు పరిస్థితి ఇదివరకు ఉన్నట్టే ఉందని చెప్పాడు. అప్పుడు సుశీల గుమ్మడి పండును తెప్పించి దాన్ని తొలిచి దాని నిండుగా వరహాలు నింపి ఆ పండు అమ్మకి ఇమ్మని చెప్పి ఇచ్చింది. సరే అని తీసుకువస్తుండగా సాయం సమయంలో ఒక చెరువు వద్దకు వచ్చి దానిని గట్టు మీద ఉంచి సాయం సంధ్యా వందనం చేస్తూ ఉన్నాడు. ఇంతలో ఒక బాటసారి పండు బాగుందని పట్టుకుని వెళ్ళిపోయాను.
ఆ కుర్రవాడు గట్టు మీదకు వచ్చి పండు వెతకగా పండు లేదు. ఇంకా ఏం చేసేది లేక ఇంటికి వెళ్ళాడు. తల్లి ఏమి తెచ్చావని అడగ్గా జరిగినది చెప్పాడు. తల్లి విచారించింది. కొన్నాళ్లకు తల్లి ఇంటి దగ్గర పిల్లల్ని ఉంచి కూతురు దగ్గరికి వెళ్ళింది. తల్లిని చూసి సుశీల వారి దరిద్రమును తెలుసుకొని చింతించి మార్గశిర లక్ష్మీవార నోము నోచిన ఐశ్వర్యం వచ్చునని అనుకుంది. అమ్మ, ఈరోజు మార్గశిర లక్ష్మీవారం, నోటిలో ఏమీ వేసుకోకు, మనం వ్రతం చేసుకుందాం అని చెప్పింది. ఆమె కూడా అలాగే అని చెప్పి పిల్లలకు చల్దన్నం పెట్టి నోట్లో ఒక ముద్ద వేసుకుంది. కూతురు వచ్చి, అమ్మ స్నానం చెయ్యి, మనం వ్రతం చేసుకుందామంది. అప్పుడు జరిగినది తల్లి చెప్పినది. ఇంకా ఆ వారం కూతురు మాత్రమే వ్రతం చేసుకున్నది. రెండవ వారం వ్రతం చేసుకుందాం అనుకున్నది. అప్పుడు పిల్లలకు తలకి నూనె రాస్తూ మరిచిపోయి తాను కూడా నూనె రాసుకుంది. ఆ వారం కూడా వ్రతం చేయడం వీలు కాలేదు. మరుసటి వారం అమ్మ ఈసారైనా జాగ్రత్తగా ఉండమని సుశీల చెప్పింది. కానీ పిల్లలకు తల దువ్వుతూ ఆమె కూడా తల దువ్వుకుంది. కావున ఆ వారం కూడా వ్రతం చేయలేకపోయింది. కూతురు మాత్రమే వ్రతం చేసుకుంది. నాలుగో వారం ఈసారి అయినా చాలా జాగ్రత్తగా ఉండమని చెప్పి సుశీల తల్లిని ఏ పని చేయకుండా ఉండటానికి ఒక గోతులో కూర్చోపెట్టింది. పని అయిన తరువాత అమ్మని తీసుకొని వచ్చి స్నానం చేస్తే పూజ చేసుకుందామని పిలవగా తల్లి, పిల్లలు అరటిపండు తిని నేను కూర్చున్న చోట అరటితోలు వేశారు, నేను తోచక అది తిన్నా అని చెప్పింది. అయ్యో అని తలిచి కూతురు పూజ చేసుకుంది. ఐదవ వారం మార్గశిర లక్ష్మీవార వ్రతం ఆఖరి వారం. అప్పుడు సుశీల తల్లిని తన కొంగుకు కట్టుకొని పని పూర్తి చేసుకొని తల్లిచే స్నానం చేయించి వ్రతం చేయించింది. పూర్ణం బూరెలు తల్లిచే నైవేద్యం పెట్టించింది. కానీ మహాలక్ష్మి దూరంగా వెళ్ళిపోయింది. అమ్మ ఏమి అలా వెళ్ళిపోతున్నావు అని అడుగగా, నీ చిన్నతనంలో నీవు బొమ్మలతో ఆడుకుంటున్నప్పుడు మీ అమ్మ చీపురుతో కొట్టింది, అందుకే అని చెప్పింది. అప్పుడు తన తల్లి చేసిన దానికి క్షమించమని ప్రార్థించింది. మళ్ళీ నీ తల్లిచే వ్రతం చేయించమని అదృశ్యమైంది మహాలక్ష్మి. సరే అని మొదటి వారం పులగం, రెండో వారం అట్లు తిమ్మనం, మూడో వారం అప్పాలు పరమన్నం, నాలుగో వారం చిత్రాన్నం గారెలు, పుష్యమాసంలో మొదటి వారంలో పూర్ణం బూరెలు నివేదించి తల్లితో నోము చేయించింది. అప్పటి నుంచి వారికి దారిద్ర్య బాధలు తొలగి సకల సంపదలు కలిగి సుఖంగా జీవించారు. కావున మనం కూడా నియమ నిష్టలతో భక్తి శ్రద్ధలతో ఈ వ్రతం ఆచరిస్తే మనకి రుణబాధలు పోయి శ్రీ మహాలక్ష్మి అనుగ్రహం తప్పక లభిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి మరియు ఓం నమో నారాయణాయ, ఓం శ్రీ మహాలక్ష్మియే నమః అని కామెంట్ చేయండి. అలానే మీరు ఇంకేం విషయాలు తెలుసుకోవాలనుకుంటున్నారో కామెంట్స్ ద్వారా తెలియజేయండి. ఓం నమో నారాయణాయ, ఓం శ్రీ మహాలక్ష్మియే నమః.